హాయ్ ఫ్రెండ్స్, 1 నుంచి 2 ఇయర్స్ వరకు ఈ ఫ్రాక్ మెజర్మెంట్లు యూజ్ అవుతాయి. నేను ఫ్రాక్స్ కటింగ్ పెడుతున్నాను, సమ్మర్ ఫ్రాకు. అయితే నార్మల్గా 1 ఇయర్ పాప అన్నట్టు 1-1.5 ఇయర్ ఉంటుంది. ఆ పాపకు స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ హైట్ తీసుకోవాలి. హైట్ 8 ఇంచెస్ తీసుకున్నాను, సరిపోతుందని. ఎందుకంటే పైన బెల్ట్ మోడల్ వేస్తా కదా, పైన 2 ఇంచెస్ బెల్ట్ వస్తుంది, అంటే మొత్తం 10 ఇంచెస్ అవుతుంది. కొంచెం సమ్మర్ ఫ్రాక్ ఫ్రీగా ఉండాలి, ప్లస్ మళ్ళీ లూజ్ ఉండాలి, మళ్ళీ పెరిగే పిల్ల కొంచెం మళ్ళీ సింక్ అవుతుందని చెప్పి కొంచెం 8 ఇంచెస్ అలా పెట్టినా కదా. చుట్టుకొలత కూడా అలాగే 8 ఇంచెస్ పెట్టుకున్నాను. అంటే కుట్లతో సహా మొత్తం 7.5 అన్నట్టు. మనం రెడీ టు 12 ఇంచెస్ నడుము, లేకపోతే అంటే 24 అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్జాక్ట్గా నేను మెడ అయితే 2 ఇంచులు పెట్టినాను. ఇది మన నార్మల్ కటింగ్ కాదు కదా, పైన బెల్ట్ వేసే విధానం కాబట్టి షోల్డర్ ఎక్కువ ఉంచుకోవాలి, లేదంటే తక్కువ పెట్టుకోవాలి. 2 ఇంచెస్కి మనం ఇలా నెక్ డ్రా చేసుకోవాలి. 2.5 ఇంచెస్కి షోల్డర్ డ్రా చేసి సంక డ్రా చేసుకోవాలి. ఓన్లీ 1 ఇంచెస్ కిందికి డౌన్ చేసుకోవాలి నెక్, 1 ఇంచ్ 3/4 ఇంచు ప్లస్ 1.5 ఇంచు వరకు చంక డ్రా చేసుకోవచ్చు. ఇంకా మిగతాది మీదికి పైన పట్టి కట్ చేసుకోవడం ఉంటుంది అన్నట్టు. మొత్తం రెడీ అయిపోయింది కదా కట్టింగ్. ఈ కట్టింగ్ తర్వాత మనము మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ ముందు కింద లైనింగ్ కూడా లోపల లైనింగ్ అటాచ్మెంట్ చేస్తాం కదా, ఆ లైనింగ్ కూడా సేమ్ ఉన్న పీస్నే బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్ల బ్లౌజ్ పీస్ తోటే మనకి ఇది అయిపోతుంది అన్నట్టు. దానికి మధ్యలో అటాచ్మెంట్ తీసేసి పక్కన పెట్టేసి తర్వాత ఈ లైన్స్ అనేటివి చూసుకోవాలి. ఇది కూడా బ్లౌజ్ పీసే, బ్లౌజ్ పీస్ తోటే ఫ్రాక్ కుడుతున్నాను, కానీ మీటర్ పన్నా అన్నట్టు. దాన్ని 4 ఫోల్డింగ్లు చేసి లైన్స్ మీదకి ఉండే విధంగా చూసుకొని మొత్తం దాన్ని పెట్టి అచ్చులాగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టి చూసుకోండి, సమానం అన్నీ కరెక్ట్ వచ్చినాయో చూసుకొని మిడిల్లో మాత్రం డాట్స్ వేసుకోవాలి. ఇలా డాట్స్కి మనకు సైడ్ కుట్లకు సరిగ్గా ఉందా లేదా చూసి మనం ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, క్లాత్కి పైన కింద కుచ్చులకు కావాలి. కింద కుచ్చుల క్లాత్ను మనం మిడిల్లో అంటే లైన్స్ చూసుకొని మిడిల్లో నుంచి క్లాత్ తీసేసి అంటే మధ్యలో కట్ చేసుకొని మీకు సరిపోయే విధంగా, గేరా సరిపోయే విధంగా, మనకు క్లాత్ ఎంత ఉందో అడ్జస్ట్ అయ్యే విధంగా చూసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కిందిది మొత్తం 2 కుచ్చులకు సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పీసు మనకు బెల్ట్ పీసు, అంటే కింద బాడీ కట్ చేసి పైన బాడీ కట్ చేసుకున్నాం కదా, ఆ బాడీకి బెల్ట్ కావాలన్నట్టు. ఆ బెల్ట్ మనకు 2 ఇంచు 2 ఇంచు మినిమం 2 ఇంచ్ అంటే మనం కుట్లకి ఎక్కువ పెట్టుకోవాలి. 3 ఇంచులు 3.5 ఇంచులు పెట్టుకుంటేనే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ పొడవు వచ్చేసి 4 ఇంచులు అక్కడ కావాలి కాబట్టి మనం 5 5.5 పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా చూసుకొని కట్ చేసి పెట్టేసుకోండి.
పెట్టుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఏం చేద్దాం, నేనైతే ఫ్రాకు వేరే మంచిగా డోరీస్ రెడీ చేస్తాను. అంటే కింద వెనక కట్టుకుంటాను చూడు రెడీమేడ్ ఫ్రాక్ వచ్చేటివి, అలా నేను సింపుల్గా వెనక కట్టుకునే డోరీస్ అయితే రెడీ చేస్తాను. నెక్స్ట్ మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ డోరీస్ ఎలా రెడీ చేసిన, ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసినానో వీడియో మిస్ కాకుండా అస్సలు వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ బెల్ట్, ఫ్రాకు, పైన క్లాత్ కింది క్లాత్ ఎలా వచ్చింది ఒకసారి చూసేసి నాకు లైక్ చేయండి ఒక్కటి. ఇక్కడ మధ్యలో డోరీస్ పెడతాం కదా, మొత్తం వీడియో చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి మొత్తం రెడీ చేసి పెట్టేసినాను. అది కింద కుచ్చులకి చూడండి ఫ్రాక్ ఎలా రెడీ అయిపోతుందో, ఇలా రెడీ అవుతుంది. నెక్స్ట్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఓకే, స్టిచ్చింగ్కి వచ్చేసరికి నా పైన క్లాత్లు అవి డోరీస్ ఉన్నాయి కదా, ఈ డోరీస్ని మనం ఫస్ట్ ఒక రౌండ్ నేను ఏ షేప్ అయితే కట్ చేసినా ఆ షేప్ తోటి ఆ క్రాసు ప్లస్ చిన్నగా చివరికి వచ్చే వరకు చిన్నగా అలా కుట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బెల్ట్ ఉంటాయి కదా, ఆ బెల్ట్కు లైనింగ్లు అతుకు పెట్టేసుకొని అది కూడా పక్కన పెట్టి అయితే అతక పెట్టేసుకొని మనకి ఎలా వచ్చిందో చూసుకోండి ఒకసారి. చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు నేను బెల్ట్కి కుచ్చులు వేద్దాం అనుకుంటున్నాను సింపుల్గా. ఇదిగోండి డబుల్ క్లాత్ చేసి దానికి అటాచ్మెంట్ పెట్టేసిన. ఫస్ట్ అటాచ్మెంట్ అయిన తర్వాత దానికి కుచ్చులు పెడుతున్నాను. చూడండి సింపుల్గా ఆ బెల్ట్కి కుచ్చులు పెట్టాలి. నేను ఎలా పెడుతున్నానో చూడండి, అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి. ఇదిగోండి పైన బెల్ట్కు రెడీ చేసుకొని లైనింగ్ చేసుకున్న దానికి ఆ కుచ్చులు అటాచ్ చేసి లోపలికి పోయే విధంగా చూసి దాని మీదకి వెళ్ళి కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత దాన్ని ఉల్టా తీసేసరికి ఒకవైపున మనకు కుచ్చులు అనేటివి ఉన్నాయి చూడండి. రెండు కుచ్చులు రెడీ అయిపోయినాయి కదా. దానికి ఇప్పుడు మనము ఈ బెల్ట్ బాడీ కట్ చేసుకున్న బెల్ట్ పార్ట్కి మనం ఈ కుచ్చులు అది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకోవాలి ఇన్విజిబుల్గా, కనబడకుండా. కనబడకుండా ఎలా అటాచ్ చేస్తాను, నేను ఎలా కుడతానో చూడండి ఫ్రెండ్స్. చాలా నీట్ ఫినిషింగ్, బోటిక్లో కూడా మనకి ఇంత బాగా కుట్టియ్యరు. అది కుచ్చుల పాయింట్ సంఖ వైపు ఉండే విధంగా చూసుకొని మనకు లైనింగ్ మీద ఒక కుట్టేసుకోండి ఫస్ట్. కానీ బేస్ తెలవాలి, కరెక్ట్గా బేస్ తెలిస్తే మనకు కరెక్ట్ అయిపోతుంది. ఆ బేస్ ప్రకారంగా కుట్టేసుకొని మనము దాని మీద మళ్ళీ ఇంకొక లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ పెట్టేసుకో. ఆ దానిపైన పెట్టద్దు, సెకండ్ డోరీ ఉంటుంది కదా అటు సైడ్ది, ఆ డోరీకి మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని రెండు డోర్లకు స్టిచ్ రెండు క్లాత్లకు స్టిచ్ చేసుకుంటప్పుడు కొంచెం అబ్జర్వేషన్ ఉంటుంది, ఉల్టా సీదా కాకుండా చూసుకోండి. చూడండి ఎలా వచ్చిందో. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి ఉంటుంది కదా, ఒక సైడ్ పార్ట్ పట్టుకొని మనం అటు ఇటు జరగకుండా పిన్ను పెట్టేసుకోండి. దానిపైన మళ్ళీ సేమ్ ఒరిజినల్ క్లాత్ని కూడా అలాగే పెట్టి స్టిచ్ చేయండి.
అంటే అది లోపలికి పోయే విధంగా, అంటే రెండు అరచేతులు వచ్చే విధంగా చూసుకున్నట్టే మనం ఇప్పుడు ఇలాగే కుట్లేసుకోవాలి. అంటే రెండు బెల్ట్ సిస్టమ్లు ఉన్నాయి చూడు, ఆ బెల్ట్ మళ్ళీ కుట్టేసుకోవాలన్నట్టు. మీకు కుడుతుంటే అర్థమవుతుంది, చెప్పిన దానికంటే చూసిన దానికంటే ఒక్కసారి చిన్న పాయింట్ మిస్ చేయకుండా మీకు తెలిసిన వాళ్ళైతే ఈజీగా కుట్టొచ్చు, కొంచెం అర్థమైతే. కానీ కొత్త వాళ్ళకు నాకు కామెంట్ చేయండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇన్విజిబుల్ వచ్చింది, ఫ్రిల్స్ వచ్చినాయి. నేను కుట్టేసి ఉల్టా తీసేసి పెట్టేసిన. చూడండి ఇదిగోండి మనకి ఎంత బాగా వచ్చింది ఫినిషింగ్, నీట్గా వచ్చేసింది. లోపల కూడా మనకు పిల్లలకు కుచ్చుకుంటాయి, మన చిరాకు వస్తుంది. నీట్ చూసే వాళ్ళకు కూడా ఫినిషింగ్ బాగా వచ్చే విధంగా చూసుకోవాలి. మళ్ళీ ఇది కుట్టేటప్పుడు ఒక్కసారి ఏం చేయాలంటే ఉక్సు పట్టి కాజా పట్టిది కూడా కట్ చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అన్న వేసుకోండి, అది కూడా దాంతోపాటు ఉల్టా కుట్టేసి ఉల్టా నన్ను వేయండి, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కింద ఫ్రిల్స్. ఆ ఫ్రిల్స్ వేసుకునేటప్పుడు మీరు రెండు కలిపి అన్న వేసుకోండి, వేరు వేరుగానన్నా వేసుకోండి. నేనైతే రెండు కలిపి వేసేస్తాను ఎక్కువ మట్టుకు. రెండు కలిపి కుచ్చులు పెట్టేసుడు అయిపోయింది. దాన్ని పైన బాడీకి అతికించుకోవాలి. అతికించుకున్న ఇది మొత్తం కుచ్చులు ఎలా పెట్టినా చూడండి, చిన్న కుచ్చులు ఇలా పైన డాట్స్ కూడా వేసుకోవాలి బాడీకి. అన్ని రెండు వెనక సైడు ముందు భాగం కుచ్చులు అయితే ఇలా అతికిచ్చాను. చూడండి ఏ పార్ట్ కా పార్ట్ సైడ్ కుట్లు వేయకముందే ఫ్రిల్స్ అనేటివి ఇలా అతికించుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫ్రెండ్స్, మీరు చూస్తేనే షాక్ అయ్యే విధంగా ఉంది ఫ్రాకు. సమ్మర్ ఫ్రాకు ఎంత నీట్గా, అంటే సమ్మర్ ఫ్రాకే కాకుండా ఈ మోడల్లో మనకు నెట్ క్లాత్ తోటి కానీ ఫ్లవర్స్ క్లాత్ తోటి కానీ మోడల్ స్టిచ్ చేసుకుంటే అసలు పార్టీ వేర్ ఫ్రాక్ అయిపోతుంది, చాలా బాగా వస్తుంది. అంటే మీరు నేర్చుకోవడానికి ఒకసారి ఇలా సమ్మర్ ఫ్రాక్ స్టిచ్ చేసుకొని నెక్స్ట్ మీరు పార్టీ వేర్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి మనం డోరీస్ పెట్టుకోవాలి కదా, ఆ డోరీస్ని చూపిస్తున్నాను చూడండి. డోరీస్ను ఉల్టా తీసేసిన స్క్రూ డ్రైవర్ తోటి, అది చూపించలేకపోయినాను. కుట్టిన దాన్ని ఉల్టా తీసేసి పెట్టుకుంటే దానికి మళ్ళీ లోపల సైడ్ పెట్టుకుని ఇప్పుడు చూడండి అది ఇదిగోండి స్క్రూ డ్రైవర్ తోటి మనం కుట్టిన దాన్ని ఉల్టా చేయాలి ఇలాగా. ఒకటి చూసినా కదా మళ్ళీ ఇంకోటి ఉందో లేదో అనుకున్నా, అది కూడా ఉంది. ఒకటి నేను చూడండి ఇలా ఉల్టా తీయండి. ఓకే, ఉల్టా తీసిన తర్వాత నెక్స్ట్ ఈ డోరీస్ లోపలికి పోయే విధంగా అంటే సీదా వైపున పెట్టేసుకొని మొత్తం మనం ఫ్రాక్ అంతా లేబట్టి సీదా వైపున పెట్టుకొని సీదా వైపు నుంచి మనం క్లాత్ అనేది డోరీ అనేది మనం పక్కల కుట్లు అయితే ఎక్కడికి వేస్తున్నామో అక్కడ ఒక చిన్న పిన్ను లాగానన్నా ఏదన్నా పెట్టుకోండి, లేకపోతే పైన కుట్లు వేసుకుంటూ వచ్చేటప్పుడే మనకు అక్కడ వరకు సెట్ చేసుకొని మనం పైన వైపు ఫ్రాక్ పెట్టే విధంగా పెట్టుకొని పక్కల కుట్లు వేసేటప్పుడు అక్కడ దాకా వచ్చేయండి. చూడండి ఇలాగ వచ్చేసి అక్కడ ఒక 2-3 సార్లు గట్టి కుట్టేసుకోండి. అక్కడే వేసుకోవడం వల్ల మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. నేను రెండు వైపులు వేసేసినాను చూడండి. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. డోరీసు frock, sleeveless frock, summer frock అనుకోండి, మీరు పార్టీ వేర్ అనుకోండి, ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. ఇలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye.